నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇది చెప్పండి, మీలో ఎంతమంది khiratabad వెళ్ళారు? వెళ్ళి khiratabad విగ్రహాన్ని ఎంతమంది చూశారు? సో మేమైతే ఎవ్రీ ఇయర్ వెళ్తామండి ఖైరతాబాద్కి. ఖైరతాబాద్కి వెళ్ళి khiratabad విగ్రహం చూస్తేనే మాకు అది వినాయక చవితి వచ్చింది వెళ్ళింది అన్న ఒక ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో మేమైతే khiratabad వెళ్ళడానికి రెడీ అయ్యాము. సో వెళ్ళే ముందు ఒకసారి మా గల్లీ గణేష్ దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చామన్నమాట. సో మా అపార్ట్మెంట్లో వినాయకుని నిమజ్జనం అయిపోయింది, 5 డేస్ అయిపోయింది. సో ఈ 6th day అనమాట. సో 6th day రోజు అయితే గల్లీ గణేష్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని తర్వాత మేము ఖైరతాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఖైరతాబాద్లో ఆ రోజు వర్షం పడడం వల్ల లక్కీలా పబ్లిక్ ఎక్కువ లేరనమాట. సో ఉన్నారు, బట్ ఉండాల్సిన దానికన్నా కొంచెం తక్కువ ఉన్నారనమాట, అంతే. మరీ అసలు లేరు అన్నట్టు కాదు, ఉన్నారు కానీ బట్ కొంచెం తక్కువ ఉన్నారనమాట. సో మేము వెళ్ళే దారిలో విగ్రహాలు చూసాము. అబ్బబ్బా, ఎంత మంచి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టారంటే అసలు చూస్తూనే కళ్ళు అలా అప్పగించి చూస్తామన్నమాట, అంత బాగున్నాయి. అది కూడా అంతంత హైట్ విగ్రహాలు. అసలు khiratabad అంటే ఖైరతాబాద్కు మించి పెడుతున్నారు. సో ఎంతకైనా khiratabad ఫస్ట్ నుంచి వస్తుంది కాబట్టి దానికి ఉన్న వాల్యూ దానికి ఉంటుందన్నమాట. సో మేమైతే వచ్చేసాము. కార్ పార్కింగే చాలా కష్టం అండి. సో మేము ఎప్పుడు ఎవ్రీ ఇయర్ రెగ్యులర్గా వస్తాం కాబట్టి మాకైతే పార్కింగ్ తెలుసు ఎక్కడ పెట్టాలి అని. మేమైతే ఎప్పుడు అక్కడే పెడతామన్నమాట. సో అక్కడ పెట్టేసి లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళేటప్పుడు కూడా మనకు గల్లీలో ఉంటాయి కదా, సో అక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్తున్నాము.
ముందరికి వెళ్ళాలమ్మా, ముందరికి వెళ్ళాలి.
జై బోలో గణేష్ మహారాజ్ की।
వచ్చేసాడు badaganesh. బడా గణేష్ని చూడడానికి 5 డేస్ పట్టిందనమాట. 5 డేస్ అపార్ట్మెంట్లో పూజలలో బిజీగా ఉండిపోయి ఈరోజు పట్టింది badaganesh చూడడానికి. అసలు చూస్తుంటే కళ్ళు ఆర్పలేము, అంత బాగుంటుంది. ఎందుకు ఎవ్రీ ఇయర్ చూసినా కానీ ప్రతిసారి చూసినప్పుడు అదొక కొత్త ఫీలింగ్ ఉంటుందన్నమాట. అసలు చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. అసలు అంత పెద్ద విగ్రహము కట్టడానికి ఎంత టైము, ఎంతమంది కష్టపడి ఉంటారు, అదంతా ఇలా రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. అంత కాంతివంతంగా, అంత అసలు ఆ కళ ఉంటుందన్నమాట విగ్రహంలో, చాలా బాగుంటుంది. అసలు నేను చెప్పలేని మాటలు, చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది. అది చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోతామన్నమాట. సో మేమైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చామన్నమాట. దర్శనం అయితే నేను ముందు చెప్పినట్టే చాలా తొందరగా జరిగిందనమాట దర్శనము.
సో మేమైతే కొద్దిసేపు అక్కడే ఉండి స్వామివారిని కనుల నిండుగా మనసు నిండుగా నింపుకొని కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. అసలు రిటర్న్ స్టార్ట్ అయ్యాకే ఉంటుందండి అసలు బాధ. అక్కడ ఎటు చూసిన బొమ్మలే ఉంటాయి, ఎటు చూసిన కొనేటివే ఉంటాయి అన్నమాట. అసలు పిల్లల్ని చెప్పాను కదా, మా పిల్లలైతే ముందు అసలు మా ధన్విని అస్సలు కంట్రోల్ చేయలేమన్నమాట. సో ఆల్రెడీ ఒకటైతే జేసీబీ అయితే తీసుకున్నాడో అక్కడ. సో తీసుకున్నాకనే ఇప్పుడు మనకు దర్శనం చేసుకున్నాక ఎంత రిలీఫ్ ఉంటుందో వాడికి జేసీబీ తీసుకుంటే అంత రిలీఫ్ అనమాట. సో చూస్తున్నారు ఇక్కడైతే ఒక జేసీబీ అయితే తీసుకున్నాడు. అప్పుడే వానికి బయటకు వచ్చాం, బయటకు వచ్చిన పని పూర్తయింది అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట వానికి. సో వాడికి ఇప్పించాం కాబట్టి ఖచ్చితంగా నేత కూడా ఇప్పించాల్సి వస్తుంది, లేకపోతే వానికి ఇప్పిస్తారు నాకు ఇప్పియరు అన్న ఫీలింగ్ ఆమెకు వస్తుంది అనమాట. సో అందుకే ఆమెకు కూడా కావాల్సింది ఒకటి ఇప్పించేసి ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. సో రిటర్న్లో వచ్చేటప్పుడు khiratabad దగ్గరలోనే కదా మన నీలఫోర్ ఉంది. సో నీలఫోర్లో చాయ్ తాగేసి వచ్చామన్నమాట. అసలు అటు చుట్టుపక్కల వెళ్తే మేము అస్సలు మిస్ అవ్వము, ఖచ్చితంగా నీలోఫర్ వెళ్ళాల్సిందే, నీలోఫర్లో చాయ్ తాగాల్సిందే. మాకు నీలోఫర్ చాయ్ అంటే చాలా చాలా ఇష్టం, ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. నీలోఫర్లో చాయ్ తాగి మస్కబన్ తిని సో
60 రూపాయలు, 60 రూపాయలు ఏదైనా తీసుకోండి. 60 రూపీస్ ఏదైనా తీసుకోండి. 60 రూపాయలు.
నన్ను ఏంది చేతిలో? హాయ్ చెప్పు, హాయ్ హాయ్. నువ్వేం తీసుకున్నావు నేత్ర? చూపి. కొనడం ఒక్కటే కాదు, దాంతో వెంటనే ఆడేస్తే కానీ సంతృప్తి రాదు భవానికి. చూస్తున్నారు కదా, అప్పుడే దాంతో ఆడేస్తున్నాడు. ఏదో పెద్ద తినేవాళ్ళ దాని మీద ఉన్న నట్స్ అన్నీ తీసేసి తింటున్నట్టు యాక్టింగ్ చేసింది, కానీ తర్వాత మొత్తం నా మొహం మీద కొట్టిండు అనమాట. అంతే, తింటామన్న ఫీలింగే తప్ప తినరనమాట.
ఇన్నిసార్లు నీలఫోర్కి వచ్చామా, నీలఫోర్కి వచ్చిన ప్రతిసారి ధన్విన్ ఛాయ్ తాగుతుండే బట్ ఈసారి మాత్రం అసలు మేమే షాక్ అయిపోయామన్నమాట. వాడు ఛాయ్ దిక్కే చూడలేదన్నమాట. అసలు మేము తాగుతున్నాక కూడా అసలు ఒక్కసారి కూడా అడగనే అడగలేదన్నమాట. అసలు మేమే షాక్ అయిపోయాము, వీడు కరెక్ట్ నార్మల్గానే ఉన్నాడా లేదా అని. సో అప్పుడప్పుడు కొంచెం టమీ ఫుల్ ఉంటే కూడా అడగరు కదా, సో అలా అనమాట.
మా khiratabad darshanam, khiratabad
జర్నీ ఇలా జరిగిందనమాట. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watch. మర్చిపోకండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.